రాజుగా సర్వం సహా వల్లభుడుగా ఇక్కడ రామచంద్రుడు అభిషిక్తుడైన తర్వాత సువర్ణ కాంతులు వెదజల్లుతూ దివ్య రత్న మణిమయ భూషితమైనటువంటి కిరీటాన్ని రామచంద్రుడి శిరస్సు మీద ఉంచబోతూ ఉన్నారు. ఆ కిరీటం ఎటువంటిది అంటే సాక్షాత్తు బ్రహ్మదేవుడు తయారు చేసి ఇచ్చినటువంటి కిరీటం అట అది. ఈ కిరీటం ఇప్పుడు చేసింది కాదు, అంటే వాళ్ళ వంశంలో ఉండేటువంటి పూర్వీకులందరూ కూడా ధరించి, శిరస్సున ధరించి వాళ్ళందరూ చక్రవర్తిగా సర్వం సహా సామ్రాజ్యానికి అంతటికీ కూడా అభిషిక్తులయ్యి ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి ఇక్ష్వాకు వంశస్థులు మనువు మొదలైనటువంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా వస్తూ ఉండేటువంటి కిరీటం అది. ఆ బ్రహ్మదేవుడి చేత నిర్మించబడినటువంటి చేయబడినటువంటి ఆ కిరీటాన్ని ఒక రత్నమయ పీఠం మీద ఉంచారు. దానికి చేయవలసినటువంటి విధి విధాన కార్యక్రమాలన్నీ కూడా చేశారు. అనంతరము అందరిలోకి పెద్దవాడైనటువంటి వశిష్ఠ మహర్షి ఆ రత్న కిరీటాన్ని శ్రీరాముడి శిరస్సు మీద ఉంచాడు.